మనకి కొంచెం షుగర్ తక్కువతో స్వీట్ లేకుండా ప్రజెంట్ లైట్ స్వీట్ తోటి నిమ్మకాయ పిండాను. హాఫ్ లీటర్ అడిగారు కస్టమర్, లైట్గా వేసాను. అంటే రుచి కొంచెం మార్పులాగా అంతే. మజ్జిగ పోయామా, తర్వాత కటోర కూడా పోయాలి. ముందు కటోర పోసినా పర్లేదు, ముందు కటోర పోయి. ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను. సుగంధ పోసాను లైట్గా, కస్టమర్ చెప్పినట్టుగా మనకి నిమ్మకాయ, సుగంధ, ఇదంతా కటోరా, బటర్ మిల్క్. సో లైట్ స్వీట్గా తాగాలనుకుంటే ఈ విధంగా మనం చేసుకోవచ్చు. స్వీట్ అసలు వద్దులే అనుకుంటేనేమో సుగంధ తీసేసి మనం మజ్జిగ, నిమ్మకాయ, కటోరా ఈ మూడు వేసుకోవచ్చు. ఓకేనా? మీరు సజెస్ట్ చేశారు ఏమని, మీరేం అడిగారు నన్ను?
స్వీట్ తక్కువ, వేడి తగ్గడానికి.
వేడి తగ్గడానికి. సో మనకి ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ స్వీట్ ఉండడం వల్ల మీరు ఈ ప్రాసెస్ని అడిగారు కాబట్టి ఇది ఇస్తున్నాను. సో దాన్ని టేస్ట్ చేసి నాకు కొంచెం రివ్యూ ఇవ్వండి. ఓకే.